హలో ఫ్రెండ్స్, ఈ కథ మీకోసంలో ఈరోజు మనం చూడబోయే కథ కుక్క మాంసం ముక్క.
అందరికీ నమస్కారం. మన చిన్ననాటి Chandamama Kathalu, Panchathantra kathalu, Pedarasi peddamma kathalu, మంచి నీతిని నేర్పే మోరల్ స్టోరీస్, ఇంకా మనసుకు నచ్చే ఎమోషనల్ స్టోరీస్, ఇలా అన్ని రకాల కథలను ఈ కథ మీకోసం మీ ముందుకు తెస్తోంది. ఈ కథలను మీరు తప్పకుండా వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కథలను లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు తప్పకుండా కావాలి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలెడదామా?
ఒక రోజున ఒక కుక్క బజార్లో పోతూ ఉంటే దానికొక మాంసం ముక్క దొరికింది. దానికి చాలా ఆకలిగా ఉంది. కాని అక్కడే తినడం దానికి నచ్చలేదు. హాయిగా కాలువ అవతలి ఒడ్డుకు పోయి ఎవరూ లేని చోట తింటాను అనుకుంది. కాలువ మీదనున్న చిన్న వంతెన దాటి అవతలి వైపుకు పోతూ పోతూ నీళ్లల్లోకి చూసింది. అక్కడ ఒక కుక్క, దాని నోట్లో కూడా మాంసం ముక్క కనిపించాయి. అది తన నీడ అని దానికి తెలియదు. అబ్బా, ఆ మాంసం ముక్క కూడా ఎంత బాగుందో! ఆ ముక్క కూడా నాకు వస్తే నాకు 2 ముక్కలుంటాయి, హాయిగా తినచ్చు. నేను గట్టిగా మొరిగితే ఆ కుక్క హడలిపోయి ఆ మాంసాన్ని వదిలేసి పారిపోతుంది అనుకుని భౌ భౌ అని అరిచింది. ఇది మొరిగితే ఆ కుక్క జవాబుగా ఏమీ మొరగలేదు. కాని ఒక చప్పుడు మాత్రం వినిపించింది. అది కుక్క నోట్లోని మాంసం ముక్క నీళ్లల్లో పడిన చప్పుడు. అయ్యో, లేనిదాన్ని నమ్మి ఉన్నది కూడా పోగొట్టుకున్నానే అంటూ ఏడుస్తూ కూర్చుంది కుక్క. ఈ కథలో నీతేంటంటే, లేనిదానికి ఏడిస్తే ఉన్నది కూడా పోతుంది.